నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇండియా మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపరకున్నటువంటి ధన్యవాదాలు అందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు మీ అందరూ కూడా తెలుసు నా ఇరవై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో రెండు సార్లు శాసనసభ్యుడిగా పనిచేస్తాం అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యుడిగా కొనసాగుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండు ప్రాంతాల్లో చంద్రబాబు నాయుడు గారు యువత అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో యువతకి ప్రాధాన్యత వలన నలభై పర్సెంట్ సీట్లు ఈ రాష్ట్రంలో యువతకి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి నా కుమారుడు దినేష్ రెడ్డిని రాజకీయాల్లోకి పరిచయం చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరినప్పుడు కుటుంబ సభ్యులందరం కూడా మాట్లాడుకొని దినేష్ రెడ్డిని రెండు సంవత్సరాల క్రితం రాజకీయాల్లోకి తీసుకొచ్చాం మా వ్యాపారాలన్నీ కూడా పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగాం దినేష్ రెడ్డి గారు కోవిడ్ నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి ప్రతి అడుగు ప్రజల కోసం ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మీ అందరి సహాయ సహకారాలతో నియోజకవర్గ ప్రజల అభిమానాలతో మరి కోవిడ్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి రెండు సంవత్సరాల పాటు ప్రజల్లోకి పోయి ప్రజల మన్నలను గెలిచి ప్రజల యొక్క అభిమానాన్ని చూరకున్నటువంటి పరిస్థితుల్లో ఇటీవల సంభవించినటువంటి పరిణామాలు మీ అందరూ కూడా తెలుసు ఏ విధంగా మరి చిట్ట చివరి నిమిషం వరకు ఎదురు చూసాం నిరాశ ఎదురైంది అయినప్పటికీ కూడా ఈరోజు నిరాశ పడకుండా భవిష్యత్తు దినేష్ రెడ్డికి చిన్న వయసు కాబట్టి భవిష్యత్తు మీద ఆశాజనకంగా ముందుకు పోతామనేటువంటి ఆలోచనతో దినేష్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భరోసా భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుంది రేపు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కార్పొరేషన్ చైర్మన్ ఇస్తాను అదేవిధంగా ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భరోసాతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి కృషానటువంటి సంకల్పంతో ఉన్నాం శక్తి మంచిన లేకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని గెలిపించుకున్న దానికోసం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న దానికోసం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం అహర్దేశలు కృషి చేసేదాని కోసం శక్తి మంచిన లేకుండా ప్రయత్నం చేసే క్రమంలో ముందుకు పోతా ఉన్నాం ఈ క్రమంలో కొన్ని సంఘటనలు అతి బాధాకరమైనటువంటి సంఘటనలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈరోజు బంధుమిత్రుల దగ్గర నుంచి కోవులు నియోజకవర్గమే కాకుండా హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు ఉన్నటువంటి మిత్రులు కానీ స్నేహితులు కానీ పరిచయస్తులు కానీ అదేవిధంగా కోవిడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి శ్రేణులు కూడా ఈరోజు అనుమానం వ్యక్తం చేస్తూ మేమేదో తప్పు చేశామని మేమేదో పొరపాటు చేశామనేటువంటి ఆలోచనతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణం మనస్తాప మనస్తాపానికి గురై ఇవ్వరని ఇవ్వాలా అనేటువంటి ఆలోచనతో ముందుకొచ్చాం ఈరోజు ఖచ్చితంగా ఒకే విషయం చెప్తున్నా మా కుల దైవం ఏడుకుండ వెంకటేశ్వర స్వామి ఏడుకొండ వెంకటేశ్వర స్వామి సాక్ష్యగా నేను ప్రమాణకం చేసి చెప్తున్నా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ రెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి కానీ రెడ్డి ప్రశాంత్ రెడ్డి దగ్గర నుంచి కానీ ఒక్క రూపాయి డబ్బులు తీసుకోలేదనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తాను నా ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో నీతికి నిజాయితీకి నిబద్ధతకి మారు పేరుగా ఇరవై సంవత్సరాల నా రాజకీయ జీవితం జరిగింది ఎప్పుడు ఎక్కడ ఏ పొరపాటు కూడా చేయలే ఏ పొరపాటు కూడా చేయ ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తాం శక్తివంత కూడా ప్రయత్నం చేస్తాం అదే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక భరోసా ఇచ్చారు ఒక ధైర్యాన్ని కనిపించారు చక్కటి ఏ పరిస్థితులు ఇవ్వలేకపోయావో మాకు ఇవన్నీ చెప్పాడు అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఈరోజు మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు కోవ్వులు నియోజకవర్గంలో కూడా దినేష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత రెండు సంవత్సరాలుగా పనిచేశాడో ప్రజల అభిమానాన్ని చూడకున్నాడు ప్రజల యొక్క ఆత్మీయతను చూడకున్నాడు ఈరోజు అదే క్రమంలో ముందు పోతాం మా లక్ష్యం ఒకటే రాజకీయాల్లోకి ఆనాడు ప్రవేశించినప్పుడు కోవ్వులు నియోజకవర్గ బిడ్డగా తోగురు నియోజకవర్గంలో పుట్టిన వాడుగా నా లక్ష్యం నా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా తోగురు నియోజకవర్గ ప్రజలకు అండదండలు అందించాలా ఒక భరోసాను కల్పించాలా వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా అండగా ఉండి వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి విధంగా అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోలేనటువంటి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తా ఉన్నాం అదే లక్ష్యంతో ముందు ముందు కూడా పనిచేస్తాం ఎవరు ఎప్పుడు ఏ విధంగా మరి ఉన్నప్పుడు కూడా మరి ఖచ్చితంగా కొవ్వులు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం కోవ్వురు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటాం భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం ఈరోజు ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని కోవిరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా ఈరోజు పార్టీ అధిష్టానం వర్గం ప్రకటించింది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం శిరోధార్యం దానికి అనుగుణంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మా వంతుగా ఆసక్తి వంచన లేకుండా ఖచ్చితంగా పనిచేస్తామని ఈ రోజు వివరణ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం పలు ప్రాంతాల్లో పలు అనుమానాలు ఉన్నాయి ఈ రోజు ఆ అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ఆ అనుమానాలు నివృత్తి అది కేవలం సొంత మనుషులు సొంత అనుతమ్ములు బంధువులు ఆత్మీయులు స్నేహితులు ఈరోజు మొత్తం యావత్ ఎక్కడ చూసినా ఏ పెద్ద దగ్గర పోయినా ఏ కార్యక్రమం దగ్గర పోయినా ఏ కార్యక్రమంలో పోయినా ఈరోజు ప్రజల్లో ఒక తెలియనటువంటి ఒక ఆరోపణ చేస్తా ఈ ఆరోపణలకే మనస్తాపం చెంది ఈరోజు మీడియా ముఖంగా ప్రజలకి బంధువులకి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం తప్పించి వేరే కారణాలు ఏవి కూడా లేవు అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం మా లక్ష్యం ఒకటే చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయాలా అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంత్ రెడ్డి గారిని వాళ్ళ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఒక్క రూపాయి డబ్బులు కూడా ఒక్క రూపాయి డబ్బును కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ మమ్మల్ని అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా మేము ఏ రోజు మా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఒక చిన్న తప్పు చేయాలవినీతి చేయాలక్రమాలు చేయాల నిబద్ధతగా రాజకీయాలు చేస్తా కాబట్టి బాధాతత్వ హృదయంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి తప్పించి వేరే ఉద్దేశం లేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ తెలియజేస్తూ దయచేసి మమ్మల్ని నిందించద్దు మమ్మల్ని తప్పు పడ్డద్దు మేము ఎక్కడా తప్పు చేయలేదు చెయ్యము అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మరి అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను